పులివెందుల ఉప ఎన్నిక విషయంలో పులివెందుల ఉప ఎన్నిక విషయంలో ఎవరు తప్పు చేస్తున్నారు? వైసీపీ తప్పు చేస్తుంది, టీడీపీ తప్పు చేస్తుంది? క్లియర్ కట్ గా కామెంట్ చేయండి. జడ్పీటీసీ ఉప ఎన్నికల నేపథ్యంలో పులివెందుల నియోజకవర్గంలో శాంతి భద్రతల భంగం వాటిల్లకుండా చర్యలు తీసుకోవాలని వైసీపీ ప్రతినిధులు డిమాండ్ చేశారు. ఉప ఎన్నికల నేపథ్యంలో అధికార పార్టీ నేతల అరాచకాలను వైసీపీ నేతల బృందం రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేసింది. రీసెంట్ గా ఎమ్మెల్సీ రమేష్ యాదవ్, వేల్పుల రాముల మీద టీడీపీ నేతల దాడిని నీలం సాహ్ని దృష్టికి తీసుకెళ్లారు. కృష్ణా జిల్లా వైసీపీ అధ్యక్షులు మాజీ మంత్రి పేర్ని నాని, ఎన్టీఆర్ జిల్లా వైసీపీ అధ్యక్షులు దేవినేని అవినాష్, మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్, మాజీ M L A Malladi Vishnu, M L C Lella Appireddy, Y S R C P legal cell అధ్యక్షులు మనోహర్ రెడ్డి, నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ బాలసాని కిరణ్ తీసుకెళ్లారు. ఈ నెల పన్నెండు జరగనున్నటువంటి పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక ప్రశాంత వాతావరణం నిర్వహించాలని వారు కోరారు. ఆ తర్వాత పార్టీ ప్రతినిధులు మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో పదుల సంఖ్యలో ఎంపీటీసీ, జడ్పీటీసీ స్థానాలు ఖాళీగా ఉన్నా వాటికి ఎన్నికలు నిర్వహించకుండా కేవలం రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ధ్యేయంగా చంద్రబాబు ఏరుకోరి పులివెందులో రెండు జడ్పీటీసీ స్థానాలకు ఎన్నికల నిర్వహణకు నోటిఫికేషన్ ఇచ్చారు. చుట్టుపక్కల జిల్లాకు చెందిన టీడీపీ గూండాల్ని పులివెందుల్లో మోహరించి అధికారాన్ని అడ్డం పెట్టుకుని వైసీపీ నాయకులు, కార్యకర్తల లక్ష్యంగా దాడులు తెగబడుతున్నారని ఆరోపించారు. పులివెందుల్లో గెలిచామని ప్రచారం చేసుకోవడానికి చంద్రబాబు అనుక్షణం అలజడి సృష్టిస్తున్నారని, నామినేషన్ దాఖలు చేసిన క్షణం నుంచి తమ నాయకుల మీద దాడులు ప్రారంభించారని, పులివెందులో దాడులు జరుగుతాయని ముందుగానే ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేయడం కూడా జరిగిందని, ఎస్పీ కూడా చెప్పానని ఈసీ నీలం సాహ్నికి చెప్తున్నారు. కానీ గ్రౌండ్ లో చూస్తే వైసీపీ నాయకుల లక్ష్యంగా దాడులు తీవ్రతరం చేశారని, కడప జిల్లాలోని పోలీసు యంత్రాంగం, రెవెన్యూ, టీడీపీ నాయకులు ఒక్కటే హ్యాండ్ ఇన్ గ్లోవ్ పెట్టుకుని తెలుగుదేశం అభ్యర్థి విజయం కోసం పనిచేస్తున్నారని ఆరోపించారు. ఇదివరకు ఒక్క కేసు కూడా లేని గ్రామస్థాయి వైసీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని ప్రచారంలో పాల్గొనేయకుండా బైండ్ ఓవర్ చేస్తున్నారని, పులివెందుల రూరల్ మండలంలో ఒక్క నాయకుడిగా బయటకు రాకుండా కొట్టి బెదిరించి అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని, బూత్ ఏజెంట్ అనేవాడు లేకుండా చేసి ఓట్లన్నీ వారే గుద్దుకోవాలని కుట్రలు చేస్తున్నారని, అధికారం భంగంతో ఎవరైతే విర్రవీగి వైసీపీ శ్రేణుల మీద దాడులు దిగుతున్నారో వారంతా రేపటి రోజున జగన్ సీఎం అయితే ఏం కర్మ పడుతుందో ఊహించుకోవాలని వైసీపీ ఆరోపిస్తోంది. భయభ్రాంతులు గురి చేసి హింసతో ఎన్నికల్లో గెలుద్దామని చూస్తే కనుక మూడేళ్ల తర్వాత నా కర్మ పగవాడు కూడా రావద్దనే రోజు ఏడ్చే రోజు వచ్చిందని హెచ్చరిస్తానన్నారు జగన్మోహన్ రెడ్డి. ఎన్నికల్లో హింసకు తావు లేకుండా పారదర్శకంగా నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఎన్నికల కమిషన్ నీలం సాహ్నికి విన్నవించారు ఆయన. వైసీపీకి చెందినటువంటి ఎమ్మెల్సీ రమేష్ యాదవ్, వైసీపీ మండల నాయకుడు వేల్పుల రాము మీద దాడులు తెగబడ్డారు. ప్రచారం ముగించిన కారులో వస్తున్న మా నాయకులను టీడీపీ గుండాలు పదకొండు కార్లతో ముందు వెనక దిగ్బంధించారు. మా నాయకుల కారును ధ్వంసం చేసి వారి కారు నుంచి బయటికి లాగి మా నాయకులు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్, వేల్పుల రాముల మీద కత్తులు కర్రలతో దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. పథకం ప్రకారం ఈ దాడి జరుగుతోందని అర కిలోమీటర్ల దూరంలో ఉన్న పోలీసులు ముందే తెలుసు, కానీ వారు అడ్డుకునే ప్రయత్నం చేయలేదని ఆరోపించారు. తల పగిలి ప్రాణస్థాయిలో ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి వేల్పుల రాము గాయాలపాలైన ఎమ్మెల్సీ రమేష్ యాదవ్లకు ఆసుపత్రి తరలించడం మాత్రం వచ్చారు. మేమే ఆసుపత్రిలో చేర్చామని చెప్పుకున్న పోలీసులు నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఎన్నికల టీడీపీ నాయకులు ఎంత ప్రతిష్టాత్మకం తీసుకున్నారో పోలీసులు తెలియదా? మా నాయకుల మీద దాడులు తెగబడతారని ప్రచారానికి వచ్చిన వైసీపీ నాయకులు రక్షణ కల్పించాల్సిన బాధ్యత పోలీసులు కాదా? ఊరూరా షాడో పార్టీలు పెట్టలేదా? వారు ఏం చేస్తున్నారు? ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నటువంటి వస్తున్న మా నాయకులు ఎమ్మెల్సీ యాదవ్ మీద టీడీపీ గుండాలు దాడులకు దిగడాన్ని వైసీపీ తీవ్రంగా ఖండిస్తున్నట్టు వ్యాఖ్యానించింది.